అందరికీ నమస్కారం. Welcome back to Raji kitchen and vlogs అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి తెలగపిండి మునగాకు కర్రీ అండి. మా చిన్నప్పుడు మా అమ్మమ్మ గారు ఎలా చేసేవారో అలా అయితే నేను చేసి చూపిస్తాను. ఈ కర్రీ వచ్చి చాలా ఈజీ ప్రాసెస్లో చేసేవారు, బట్ చాలా టేస్టీగా ఉంటుంది. బాలింతలు కూడా ఈ కర్రీ తింటే చాలా మంచిదని పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. దీనికోసం ముందుగా ఒక పాత్రను అయితే తీసుకొని ఏ కప్తో అయితే మనం తెలగపిండి తీసుకుంటున్నామో అదే కప్పుతో 3 కప్పుల వాటర్ అయితే తీసుకోవాలి. ఒక ఉల్లిపాయ, 4 పచ్చిమిర్చి కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అయితే యాడ్ చేసుకుని వాటర్ తెరలు కాగేంత వరకు దీన్ని మనం మరిగించుకోవాలి. వాటర్ తెరులుతున్నప్పుడు ముందుగా మనం శుభ్రం చేసి పెట్టుకున్న మునగాకునైతే కనుక దాంట్లో వేసి 1 మినిట్ పాటు అలా బాయిల్ చేసుకోవాలి. 1 మినిట్ తర్వాత 1 కప్ తెలగపిండిని అయితే వేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ వాటర్ డ్రై అయ్యేంత వరకు బాయిల్ చేసుకోవాలి. వాటర్ మొత్తం డ్రై అయ్యే వరకు ఉంచుకుంటే మాత్రమే కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలి, లేదంటే కనుక అడుగంటేస్తుంది. వాటర్ అంతా డ్రై అయిపోయిన తర్వాత చివరిగా కొత్తిమీర చల్లుకుని ఫ్లేమ్ అయితే ఆఫ్ చేసేసుకోవచ్చు. పోపు కోసం బాండ్లీ అయితే తీసుకోవాలి. బాండ్లీ హీట్ అయిన తర్వాత 4 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే తీసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు అయితే వేసుకుని దాంతోపాటు శనగపప్పు అయితే వేసుకోవాలి. శనగపప్పు వేసుకుంటే కనుక టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పోపు దినుసులన్నీ వేసి ఫ్రై చేసుకోవాలి. పోపు దినుసులన్నీ ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న కర్రీని అయితే దాంట్లో వేసేసుకొని ఒకసారి కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో యమ్మీ అండ్ టేస్టీ తెలగపిండి మునగాకు కర్రీ అయితే మనకు రెడీ అయిపోయింది. ఈ హెల్దీ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేసేయండి. నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వచ్చేంత వరకు please keep watching Raji kitchen and vlogs అండి. Thank you so much. అందరికీ నమస్కారం.